హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఈరోజు అయితే పాకం లేకుండా మనం గవ్వలను ఎంత బాగా చేసుకోవచ్చు అనేది చూపిస్తానండి. నేనైతే హాఫ్ కేజీ వరకు అయితే గోధుమ రవ్వను తీసుకున్నాను. ముందుగా దాన్ని అయితే కొద్దిసేపు అయితే వేపానండి. ఏ ఆయిల్ లేకుండా మామూలుగా డ్రై రోస్ట్ అయితే చేశాను, కొద్దిగా చేశాను. తర్వాత మీకు మెజర్మెంట్ కోసం అయితే ఈ కప్పును వాడి ఇలాగా 2.5 కప్ రవ్వను అయితే తీసుకున్నానండి. తర్వాత అదే కప్పుతో కప్పున్నర వరకు అయితే షుగర్ తీసుకొని దాన్ని అయితే మిక్సీ పట్టుకున్నాను. అందులోనే 2 యాలకులు వేసుకున్నాను. అదిగో చూడండి, ఈ విధంగా అయితే పిండి పట్టుకొని ఇంకా ముందుగా వేపు పెట్టుకున్నాం కదా గోధుమ నూక, అందులో అయితే ఈ పిండి వేసేసాను. తర్వాత ఇది మొత్తం బాగా కలిసేటట్టు అయితే కలుపుకోవాలండి, నూక పంచదార మొత్తం కలిసేటట్టు. తర్వాత మధ్య మధ్యలో క్రిస్పీగా తగలడం కోసం అయితే కొద్దిగా 3 స్పూన్స్ వరకు షుగర్ వేసానండి. తర్వాత మనం డాల్డా అయినా యూజ్ చేయొచ్చు, నెయ్యి అయినా యూజ్ చేయొచ్చు. ఇగోండి, ఆ మాత్రం నెయ్యిని అయితే నేను వేసుకున్నాను. కొద్దిగా నెయ్యి ఇలా ఎక్కువ వేసుకుంటే ఏంటంటే చాలా బాగుంటాయి, క్రంచీగా ఉంటాయి. మొత్తం నెయ్యి అలా కలిసేటట్టు అయితే కలుపుకోవాలి. తర్వాత పాలు కూడా వేసానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇలా వేసుకొని చేస్తే. ఇంకా పాలు ఎక్కువ వేసి కూడా మీరు కలుపుకోవచ్చు, నేనైతే కొద్దిగానే వేసాను. తర్వాత వాటర్ వచ్చి వేసి కొద్ది కొద్దిగా అలాగా పేస్ట్ లాగా ముద్దలాగా చేశానండి. ఇంకా ఎంతకి బైండింగ్ అవ్వలేదని కొద్దిగా గోధుమ పిండిని కూడా ఇందులో అయితే వేసానండి. 2 పిడికిలు మాత్రమే వేసుకున్నాను. అది కొద్దిగా పుర్రుగా అనిపించింది వాటర్ ఎక్కువ పడిపోవడం వలన. ఇలా కలిపి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత చిన్న చిన్న ముద్దలుగా ఒక 15-20 మినిట్స్ వరకు అయితే దాన్ని పక్కన పెట్టుకున్నాను. తర్వాత వచ్చేసి ఆ ముద్దని చిన్న చిన్న ఉండలుగా తీసుకొని ఇలాగైతే నా దువ్వెనపై ఇలా చేసుకున్నానండి గవ్వలు. నా దగ్గర గవ్వలది అది ఎక్కడో మిస్ అయ్యింది ప్లేటు. ఇంకా దువ్వెన అయితే ఇంట్లో కొత్త దువ్వెన ఉంది, దానిపైన అయితే ఇలాగ చేసుకున్నాను. అన్నీ ఒకే సైజులో వచ్చినాయండి. అంటే మనం చుట్టే ఉండలు బట్టే ఇవి వస్తాయి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. చాలామంది తిని అయితే చెప్పారు బాగుందని. అలా అడిగిన తర్వాతే నేను ఈ వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తున్నాను. మీరైతే తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ఇలా వేపిన తర్వాత మనం అసలు ఏ పాకము యూజ్ చేయనక్కర్లొద్దండి, అలాగే తినేస్తే చాలా బాగుంటాయి. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా వచ్చిందండి. చాలాసార్లు ట్రై చేశాను, కాకపోతే ఈసారి కొద్దిగా నెయ్యి ఎక్కువ వేసి చేశాను. కానీ ఇచ్చుకుని పోతాయేమో అనుకున్నాను, కానీ బాగానే వచ్చినాయి. కాకపోతే మనం వేపేటప్పుడు వెంటనే కదపకండి, కొద్దిసేపు వేగిన తర్వాత మాత్రమే కదపండి. ఎందుకంటే వెంటనే కదిపామంటే అవి విడిపోతున్నాయి. ఇలాగా కొద్దిగా ఒక సైడ్ కొద్దిగా వేగాక రెండో సైడ్ అయితే కలపండి. మీడియం ఫ్లేమ్లోనే వేపుకుంటే మంచిది. మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకా బయట తీసేసుకున్నాం. నా వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. Please give me one like. Thank you for watching.